ప్రస్తుతం Chandrababu నాయుడు గారికి ఒక పెద్ద తలనొప్పి వచ్చి పడింది. అదేంటి అంటే వాస్తవానికి సోషల్ మీడియాలో కానీ లేదంటే తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో కానీ ఈ మధ్యన టీడీపీకి సంబంధించిన నాయకులు తప్పు చేసినా సరే వదలట్లేదు. టీడీపీకి సంబంధించిన నాయకులు కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఏ చిన్న మిస్టేక్ చేసినా ఇమీడియట్గా వాళ్ళ మీడియాలోనే ప్రచారం చేస్తున్నారు. ఎందుకు అంటే అంత పారదర్శకమైన పాలన కోరుకుంటున్నారని అర్థమవుతుంది. ఇక్కడ మీడియా కూడా, వాళ్ళ అనుకూల మీడియా కూడా తప్పేం లేదు, ప్రజలు కూడా అలాంటిదే కోరుకుంటారు. కాకపోతే వాళ్ళని మార్చాల్సిన పని ఎవరిది? తప్పులు ఎత్తి చూపించడం వరకు ఓకే మీడియాలో. వాళ్ళు మార్చాల్సిన పని ఒకటి వాళ్ళకి వాళ్ళు మారాలి, రెండు పార్టీ అధినేత మార్చాలి. పార్టీ అధినేత తీసుకునే నిర్ణయం ఆధారంగానే వాళ్ళు మారాలి. ఇప్పుడు అదే ఒక పెద్ద చర్చ అయితే జరుగుతుంది. ఎందుకంటే చాలా వరకు ఎవరికి వాళ్ళు ఇప్పుడు తాజాగా వైసీపీ నాయకులు అరాచకాలు చేస్తున్నారు, ప్రజల్ని బెదిరించారు, అక్రమాలకు పాల్పడ్డారని పదే పదే చెప్తుంది ప్రభుత్వం. దీనికి సంబంధించి కొందరిపై కేసులు కూడా నమోదు చేస్తుంది. ఇక నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని, సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారని పార్టీ నాయకులు ఈ విషయం ప్రజల్లోకి తీసుకెళ్లాలని Chandrababu నాయుడు గారు సూచిస్తున్నారు. కానీ వాళ్ళకి ఇలాంటి దిశానిర్దేశం కూడా చేసిన వైసీపీ వైపు ఒక వేలు చూపిస్తూ ఉంటే సొంత పార్టీ నాయకుల వైపు నాలుగు వేలు కనిపిస్తున్నాయి. వారు చేస్తున్న వ్యాఖ్యలు అలాగే అధికారులు సహా ప్రత్యర్థులపై వారి దూకుడు వంటివి వివాదాస్పదంగా మారాయి. మహిళలను వైసీపీ కించపరిచింది అని ప్రచారం చేసేలోగా టీడీపీ ఎమ్మెల్యే ఒకరు వైసీపీ ఫైర్ బ్రాండ్ నాయకురాలపై తీవ్ర అభ్యంతర వ్యాఖ్యలు అయితే చేశారు. దీంతో వైసీపీపై వ్యతిరేక ప్రచారం చేయాలని ఆయన కూడా అనుకున్న వాళ్ళు కూడా వెనక్కి తగ్గారు. ఇక వైసీపీ అధినేత Jagan కు పోలీసులు అంటే ఒక రకంగా లెక్కలేదు, వాళ్ళపై దూషణలు చేస్తున్నారు అనే ప్రచారం చేయాలని అనుకున్న సమయంలో అన్ని ఏర్పాట్లు చేసుకున్న సమయంలో అనంతపురానికి చెందిన ఒక సీనియర్ నేత ఏకంగా ఏఎస్పీని అరే ఒరే అంటూ దూషించారు. దీంతో పోనీ అధికారులైనా వదిలేరా? అది కూడా లేదు. ఇక వైసీపీ అక్రమాలు చేసింది అని ప్రచారం చేస్తున్నారు. కానీ మరోవైపు టీడీపీ నేతలు చేస్తున్న వాటిని అనుకూల మీడియానే వెలుగులోకి తీసుకొస్తుంది. దీంతో తమ్ముళ్ళ నుంచి పెద్ద ఎత్తున Chandrababu కు సెగ తగులుతుందట. వాళ్ళు మారేలా కనిపించట్లేదు, పోనీ ఇప్పటికిప్పుడు వారిని మారుద్దామా అంటే అది కూడా సాధ్యం కాదు. దీంతో Chandrababu ఇంకా వేచి చూడడమే మంచిదని అనుకున్నారట. ఎందుకంటే వాళ్ళు తప్పు చేశారంటే వీళ్ళు ఇమీడియట్గా అదే తప్పు చేసేస్తూ ఉంటే ఇంకా దాన్ని ఎలా ఎత్తి చూపిస్తారు? ఇప్పుడు వైసీపీ నాయకుడు ఒక మహిళా ఎమ్మెల్యేని కించపరుస్తూ మాట్లాడాడు. వెంటనే వీళ్ళు కూడా వైసీపీకి సంబంధించిన మహిళను కించపరుస్తూ మాట్లాడితే ఇంకా వాళ్ళు చేసిన తప్పని ఎలా అనగలుగుతారు? పోలీసుల్ని తప్పుపట్టారు, పోలీసుల మీద విరుచుకుపడుతున్నారు Jagan, కరెక్టే. మరి వీళ్ళు కూడా ఇమీడియట్గా పోలీసుల మీద విరుచుకుపడి అరే ఒరే అంటూ నీ అంతు చూస్తాం, తాట తీస్తాం, తోలు తీస్తామంటే ఇంకా పోలీసులకి సపోర్ట్గా వాళ్ళు మాట్లాడిన వ్యాఖ్యలు తప్పు అని ఇంకా తెలుగుదేశం పార్టీ ఎక్కడ ఖండించాలి? అంటే వీళ్ళ వీళ్ళకి వాళ్ళు చేసిన తప్పులు ఎత్తు చూపించుకునే అవకాశం వీళ్ళకి వీళ్ళే మిస్ చేసుకుంటున్నారా? అది స్వయంకృతాపరాధం అంటే ఖచ్చితంగా స్వయంకృతాపరాధమే. కానీ దాన్ని ఎవరు కవర్ చేయాలి? ఇదే బాబు గారికి ఇప్పుడు ఒక పెద్ద తలనొప్పిగా మారిందట.